మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు మనవడు రాయపాటి తేజ 23వ తెలుగు చిత్రం ద్వారా సినీ రంగానికి పరిచయం అవుతున్నాడు. ఈ మేరకు 23 చిత్ర బృందం శనివారం గుంటూరులో సందడి చేసింది. సినిమా ప్రమోషన్లో భాగంగా శ్రీనివాసరావుపేటలోని ఫీనిక్స్ మాల్లో ప్రేక్షకులను కలుసుకున్నారు. ఈ సందర్భంగా hero Teja, director Raj, heroine మాట్లాడారు. చిలకలూరుపేటలో బస్సు దహనం ఘటన ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించామని చెప్పారు. అన్ని వర్గాల నుంచి మంచి ఆదరణ లభిస్తుందని, మంచి కథతో తెరకెక్కిన సినిమాలకు ప్రేక్షకాదరణ లభిస్తుందని వారు ధీమా వ్యక్తం చేశారు.
ఇది Guntur, ఈ పల్నాడు ఏరియా, ఇక్కడ జరిగిన 3 సంఘటనలు బేస్ చేసుకొని, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని తీసుకున్న సినిమా అండి. Majority of the film Chilakaluripet bus incident ఆ క్యారెక్టర్స్ మీదండి. సో ఒక ఇద్దరు యూత్, 20 ఇయర్స్ పిల్లలు ఒక తప్పు చేశారు, కానీ తెలియకుండా అది చాలా పెద్దగా అది ఒక క్రైమ్ అయిపోయిందండి. 23 మంది చనిపోయారు దాంట్లో. సో వాళ్ళు ఎందుకు చేశారు, ఎలా చేశారు, తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత ఏమైంది, వాళ్ళ లైఫ్ ఏంటి, పశ్చాత్తాపడ్డారా, ఏమైంది, ఇది టోటల్ ఫిల్మ్ అండి. దీని మీద ఫిల్మ్. సో ఇక్కడ Guntur ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ట్రూ ఇన్సిడెంట్స్ బట్టి, బట్ ఫిక్షన్ యాడ్ చేసామండి సినిమాకి ఎంత అవసరం అంత. బట్ ఈ ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్స్ బేస్ మీద తీసిన సినిమా అండి ఇది. దీంట్లో డెబ్యూ అండి బోత్ తేజాకి తన్మయ్కి. ఎక్సలెంట్ యాక్టర్స్, చాలా కష్టమైన రోల్స్ కానీ చాలా కష్టపడ్డారు, చాలా బాగా చేశారు. ఇప్పుడు కోర్టు మొన్న రిలీజ్ అయ్యి హిట్ అయింది కాబట్టి మేము చాలా పాజిటివ్గా ఉన్నామండి. దానిలాగే ఇంకా కొన్ని విషయాలలో ఇంకా కంటెంట్ బేస్డ్ చాలా బాగుంది సినిమా. సో ఇది వర్కౌట్ అవుతుందని పాజిటివ్గా ఈ ఒక 3-4 వీక్స్లో రిలీజ్ ఉంటుందండి. ఇంకా రిలీజ్ ప్లాన్ అయింది, డేట్ ఫుల్గా కన్ఫర్మ్ అవ్వలేదు, బట్ అరౌండ్ 25th April 25th ఇంచుమించు ఒక వారం అటు ఇటులో రిలీజ్ అవుతే థియేటర్స్కి వస్తున్నామండి.
సో ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కోరిక అండి. బట్ అంత ఎడ్యుకేషన్ అయిపోయాక అప్పుడు ఏ పేరెంట్స్ అన్న ఒప్పుకోరు కదా డైరెక్ట్గా వచ్చేసి 10వ క్లాస్ రా సినిమాలు చేస్తా అంటే. సో ఎడ్యుకేషన్, బేసిక్ ఎడ్యుకేషన్ అయిపోయాక వచ్చాక then past 5 years నుంచి ట్రై చేస్తా అంటే finally I got a break అండి విత్ రాజ్ సార్. బట్ రాజకీయాలు అంటారా అది చూడాలి, నెక్స్ట్ 10 ఇయర్స్లో ఏమైద్దా, ఎలా ఉంటుందా కెరియర్, దాన్ని బట్టి I take a call. రాజకీయం కాకపోయినా కూడా I would love to do public service from back end.
Experience ఎలా ఉంది అంటే, ఫస్ట్లో నాకు చిన్నప్పటి నుంచి బేసిక్గా యాక్టింగ్ అంటే ఇష్టం. ఈ ఫిలిం వచ్చినప్పుడు యాజ్ I said చాలా డిఫికల్ట్ పాత్ర. అదే అది చేయాలి అన్న ఒక ఎక్స్పీరియన్స్ నాకు అయ్యో చేయగలుగుతానా లేదా అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ then film కంటే ఎక్కువ రాజ్ సార్తో జర్నీ ఏదైతే ఉందో ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, స్క్రిప్ట్ని, స్క్రిప్ట్ కంటే ముందు మనం నరేషన్ ఎలా ప్రాపర్గా గ్రాస్ప్ చేయాలి, ఇవంతా ప్రాపర్గా అన్నీ నేర్చుకున్నాను. అంటే ఒక ఫిలిం చేసినట్లుగా కాదు, ఒక ప్రాపర్ ఇండీ ఫిలిం అంటారు కదా, ఆ ఇండీ ఫిలింలో ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాంట్లో మనం ఇంకా కూడా ఎక్కువ నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ ఫిలిం అయినా కూడా కొంచెం ఈజీగా చేయగలుగుతానేమో, because already నేను దీంట్లోనే చాలా స్ట్రగుల్స్ కానివ్వండి, పాత్రలో స్ట్రగుల్స్ కానివ్వండి, మేకింగ్లో స్ట్రగుల్స్ కానివ్వండి, అవంతా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోయాను. సో ఈ ఎక్స్పీరియన్స్ నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా it will be 20% next difficult. ఈ ఫిలిం ఎక్స్పీరియన్స్ కానీ అన్నీ నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రాపర్గా యూజ్ అవుతుంది. అండ్ I ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్పుకోగలుగుతాను. ఆఫ్టర్ 10 ఇయర్స్ కూడా ఈ ఎక్స్పీరియన్స్ అలానే ఉంటుంది. ఈ ఫిలిం కూడా నాకు ఎప్పటికైనా చూపించుకోవడానికి ఉంటుంది.